పౌరాణిక నాటకరంగ సంగీత దర్శకులు మరియు సుప్రసిద్ధ హార్మోనియస్టు guttikondakoteswararao గారి స్మారక పురస్కారాన్ని అందుకోవటానికి స్వరరత్న బిరుదాంకితులు, ప్రముఖ హార్మోనిస్టు, సంగీత దర్శకులు కె.పరబ్రహ్మచారి గారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
గుంటూరు నుంచి వచ్చున్నారు ఇంటికాడ జనం.
ఉంది. కొనకళ్ళ బుల్లయ్య గారిని మనం అభినంద సత్కరించవలసిందండి.
మీరు రండి ముందు, ఆయన రవనండి.
parabrhmachary గారిని ఆయన అయిపోయింది.
ఇందాక నుంచి జనం ఉన్నారు, ఫోన్లు వాయించారు.
అవును అవును, ఇదిగో అది మ్యాటర్ ఉందని నాకు తెలియదు. అదే ఉందా?
ప్రముఖ రంగస్థల కళాకారులుగా, సంగీత దర్శకులుగా ఎన్నో పౌరాణిక నాటక సమాజాలకు సంగీత దర్శకాన్ని అందిస్తూ నిరంతరం శిష్యులను తయారు చేస్తూ రంగస్థల కళాకారులుగా మీరు చేస్తున్న కృషికి, ప్రతిభకు, కళారంగానికి చేస్తున్న సేవలను గుర్తిస్తూ telugu భాష ఔన్నత్యాన్ని, ప్రాభవాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాలని ఆకాంక్షిస్తూ కీర్తిశేషులు guttikondakoteswararao గారి smarakapuraskaram. guttikondakoteswararao గారు అంటే శ్రీ రామకృష్ణ నాట్య మండలికి ఆయన మొట్టమొదటి నుంచి గురువు. ఆయన స్మారక పురస్కారాన్ని parabrhmachary గారికి అందిస్తున్నాము. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ధన్యవాదాలండి.